మురళీరెడ్డి, న్యాయవాది, హిందూ చైతన్య వేదిక ప్రాంత ప్రచార విభాగం కన్వీనర్. ఈరోజు ఏదైతే కలియుగ ప్రత్యక్ష దైవంగా అనేక మంది, ఈరోజు కోట్లాది మంది హిందువులకి ఒక ఆరాధ్యమైనటువంటి ఒక మూర్తి స్వరూపంగా భావించబడేటువంటి వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా వారి యొక్క ఆలయం జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలని హిందువులు తాపత్రయపడేటువంటి ఆ యొక్క పవిత్రమైనటువంటి ఆలయ ప్రసాదమైనటువంటి లడ్డూని అపవిత్రం చేసి ఈరోజు కేవలం వీరి యొక్క స్వలాభాల కోసం ఈరోజు ఆర్థిక విషయాల్ని అనేక విషయాల్లో దోచుకుంటున్నారు, ప్రకృతి వనరులు నాశనం చేస్తున్నారు, ప్రజల డబ్బును దోచుకుంటున్నారు. ఆఖరికి దేవుడు సొమ్ములో కూడా ఈరోజు చేతి వాటం చూపించి కుట్రలు చేసినటువంటి పరిస్థితి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగినటువంటి దారుణాలన్నీ కూడా వెలుగులోకి వచ్చాయి. గత ప్రభుత్వం ఉన్నటువంటి ఐదేళ్లలో కూడా ఎక్కడా కూడా తిరుమల పవిత్రతను కాపాడేటువంటి ప్రయత్నం జరగల. అనేకమైనటువంటి విషయాలు తిరుమల బస్సు టికెట్ల పైన జెరూసలేము హజ్ యాత్రలో ప్రింట్లు చేసినటువంటి పరిస్థితులు, అదేవిధంగా ఈ యొక్క దర్శన శ్రీవాణి టికెట్ల యొక్క కుంభకోణం, అదేవిధంగా మద్యాన్ని మాంసాన్ని పైకి అపరిచిత వ్యక్తులు కొండపైన తీసుకువెళ్లారన్నటువంటి ప్రచారాలు, అదేవిధంగా అన్య మతస్థుల నియామకాలు, అదేవిధంగా ఎవరైతే నాస్తికుడుగా పేరు పొందినటువంటి భూమన కరుణాకర్ రెడ్డిని చైర్మన్ చేయడం, క్రైస్తవ ఆరోపణలు ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి, క్రైస్తవ మిషనరీలతో సంబంధాలు ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డిని చైర్మన్గా చేయడం. తిరుమల అంటే మీకు ఒక ఆదాయ వనరా? తిరుమల అంటే ఈరోజు మీకు ఒక రాజకీయ పోస్టా? ఏ రాజకీయ పార్టీ అయినా సరే హిందువుల మనోభావాల్ని, మెజారిటీ ప్రజల మనోభావాల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే హిందువులు గాయపడుతున్నారు, వారి యొక్క ఆందోళన ఈరోజు సర్వే జన సుఖినో భవంతు అని కోరుకున్నటువంటి సనాతన హైందవ ధర్మం, ప్రపంచమంతా బాగుండాలి, వసుదైక కుటుంబ భావన, వసుధ అంటే భూమంతా ఒకే భావన అనేటువంటి హిందువులు ఈరోజు గాయపడితే అది దేశానికి మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు అన్నటువంటి విషయాన్ని జ్ఞప్తిలో ఉంచుకోవాలి. అయినా కూడా ఎన్ని జరుగుతున్నా నిస్సిగ్గుగా ఈరోజు సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో జరిగినటువంటి సిట్ విచారణలో సైతం క్లియర్ కట్గా ఇది అసలు ఒక పాలు చుక్క కూడా లేకుండా పూర్తి కెమికల్స్తో పాలను తయారు చేశారు, వాటి ద్వారా నెయ్యిని తయారు చేశారు, ఆ నెయ్యినే వీటిలో వినియోగించారని చెబుతుంటే కూడా కొవ్వు లేదు కదా, మీరు కొవ్వు ఉందని చెప్పారు కదా, అంటే మీరు ఇంకా జరగలేదని బాధపడుతున్నారా, ఇంకా అది తీవ్రమైనటువంటి తప్పులు చేయాలనే ఆలోచన మీ మనసులో ఉన్నట్టుగా కనబడుతుంది తప్ప చేసిన తప్పులకు పశ్చాత్తాపం ఎక్కడా కూడా మీ దగ్గర కనిపించడం లే. దీని ఒక రాజకీయ కోణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కావచ్చు, లేకపోతే ఇప్పుడు పార్టీలో కొనసాగుతున్నటువంటి హిందువులు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. రోజు నిద్ర లేస్తే వెంకటేశ్వర స్వామిని ఎంతో పవిత్రంగా చూస్తున్నాం. రాజకీయాలు పక్కన పెట్టండి, ఆ పార్టీ ఈ పార్టీ పక్కన పెట్టండి, మనంతా హిందువులే కదా. హిందువులు మరి ఒక ప్రసాదాన్ని, తిరుమల స్వామివారి ప్రసాదాన్ని ఇస్తే చెప్పులు వదిలి తీసుకుంటాం, తెలియకుండానే మన శరీర తత్వంలో ఒక అటెన్షన్ అనేది వచ్చేస్తుంది, ఒక నిబద్ధతతో ప్రసాదాన్ని స్వీకరిస్తాం, ఎవరిచ్చినా కూడా కళ్ళకద్దుకొని స్వీకరిస్తాం.
అది సాధారణంగా ఉంటే ఒక తినే పదార్థం కావచ్చు, కానీ ప్రసాదం అన్నప్పుడు దాని యొక్క పవిత్రత అనేది మారిపోద్ది. మరి అటువంటి మహాప్రసాదాన్ని మహాపరాధం చేసి ఈరోజు ఇంకా కూడా కల్తీ జరిగింది, ఈరోజు అసలు పాలే లేదు. ఈరోజు మనం చూస్తే సాక్షాత్తు వేల కోట్ల రూపాయల ఆస్తులుండి ఈరోజు సమృద్ధిగా చెల్లించాల్సినటువంటి చెల్లించేటువంటి అవకాశం ఉండి భక్తులకి నాణ్యమైనటువంటి ప్రసాదం అంచేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంకే ఈ పరిస్థితి ఉంటే మిగతా ఆలయాల్లో ఎన్ని కుట్రలు చేసి ఉండొచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని ఆలోచన చేయాలా. ఈరోజు సమాజంలో ఈరోజు ఇన్ని వరకు పాలు కల్తీ జరుగుతాయన్నాం, ఇప్పుడు నెయ్యినే కెమికల్స్ ద్వారా తయారు చేస్తున్నారంటే మరి ఇంకా సాధారణమైనటువంటి ఆహార పదార్థాలు ప్రజల ఆరోగ్యం ఏమైపోతా ఉంది, క్యాన్సర్లు రాకుండా ఎలాగుంటాయి, జబ్బులు పెరగకుండా ఎలాగుంటాయి. మరి దీని పట్ల కూడా ప్రభుత్వ యంత్రాంగం, కేంద్ర ప్రభుత్వం కూడా దృష్టి సారించాలా. తిరుమల అంటే కేవలం తెలుగు రాష్ట్రాలకు, ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఇది, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల యొక్క ఆత్మ, హిందువుల యొక్క కేంద్ర బిందువు తిరుమల తిరుపతి దేవస్థానం. అటువంటి దేవస్థానంకు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, కొన్ని శాస్త్రాలు ఉంటాయి, కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. అన్ని మతస్థులు వచ్చినప్పుడు డిక్లరేషన్ ఇచ్చి దర్శనానికి వెళ్ళాలా. మరి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండి డిక్లరేషన్ ఇవ్వకుండా వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి తిరుమల పవిత్రతని కాపాడతాడా అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయాలా. ఇంకా కూడా బుకాయింపులు సమర్థింపులు కాకుండా ప్రజలకి క్షమాపణ చెప్పండి. మీరు క్షమాపణ చెప్పి లెంపలేసుకొని తిరుమల కొండకి మీరు పొర్లు దండాలు తేలినా కూడా మీరు చేసినటువంటి పాపాలకి ప్రాయశ్చిత్తం అయితే జరగదని చెప్పి కూడా హిందూ సమాజం ఈరోజు భావిస్తూ ఉంది. ఇంకా కూడా రాజకీయ ముసుగుల పదవుల కోసం ఇంకా మేము అని భావిస్తే ఇప్పుడు గతంలో పదకొండు సీట్లకు ప్రజలు మిమ్మల్ని పరిమితం చేశారు. రేపు ఆ భవిష్యత్తులో ఆ పదకొండు సీట్లు కూడా తీసేసి, పదకొండు అనేది వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన నంబర్, మీకు అక్కడైనా అర్థమై ఉండాలి. మీకు పదకొండు సీట్లు ఇచ్చారు అంటే వెంకటేశ్వర స్వామి ఆగ్రహానికి మీరు గురయ్యారు అని. గతంలో ఎవరైతే మీ తండ్రి గారు తిరుమలకి ఏడు కొండల దేనికి మూడు కొండలు చాలు అన్నటువంటి వ్యక్తి అదే యొక్క ప్రాంతంలోనే వారు ప్రమాదవశాత్తు మరణించారు. కాబట్టి ప్రకృతి అన్నింటినీ గమనిస్తూ ఉంటది, భగవంతుడు అన్నింటినీ చూస్తూ ఉంటాడు. ఇది కలియుగము, ఎప్పటి పాపాలకు అప్పుడే శిక్ష అనుభవిస్తారు అన్నదానికి మీకు వచ్చినటువంటి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన పదకొండు నంబరే దానికి నిదర్శనం. ఇప్పటికి కూడా మీరు మారకపోతే మీరు భవిష్యత్తులో ఇంకా తీవ్రమైనటువంటి పరిణామాల్ని హిందువుల జనాగ్రహానికి కూడా గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే హిందువులు ఆత్మసాక్షితో పరిశీలించుకొని ముందు మీరు ఎవరైతే నాయకులతో తిరుగుతున్నారో వాళ్ళ చిత్తశుద్ధిని ప్రశ్నించండి. ఆలయాల యొక్క పవిత్రతను కాపాడండి, హిందూ సాంప్రదాయాలను కాపాడండి. ఈ దేశంలో హిందువులు బాగుంటేనే ప్రపంచ శాంతి బాగుంటుందని చెప్పి మేము తెలియజేస్తాం.
వెంకటేశాయ. ఈరోజు ఎక్కడ పెట్టినా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి విషయం మాట్లాడుతూ ఉన్నారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయంలో ప్రసాదాలు కల్తీ జరిగాయి. ఆ కల్తీలో కొన్ని అవశేషాలు కలిగి ఉన్నాయి అనేటువంటి విషయం మీద సుప్రీంకోర్టు సిట్ విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు షార్ట్ షీట్ని కూడా రిలీజ్ చేయడం కూడా జరిగింది. అయితే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ ఏదైతే వైసీపీ పార్టీ వాళ్ళ యొక్క నాయకులు కానీ కార్యకర్తలు కానీ పేటీఎం బ్యాచ్ కూడా ఈరోజు చెలరేగిపోతూ ఉన్నారు. ఆ యొక్క ప్రసాదంలో జంతువుల అవశేషాలు లేవు అనేటువంటి మాట మాట్లాడుతూ పండగలు చేస్తూ ఉన్నారు. సిట్ యొక్క విచారణ నిమిత్తం ఏదైతే బయటకు వచ్చిందో ఆ విషయాన్ని క్లుప్తంగా పరిశీలించండి. సిట్ సిట్ యొక్క విచారణలో జరిగినటువంటి విషయం, బయటకు వచ్చినటువంటి విషయం ఏంటంటే, అసలు ఆ నెయ్యిలో పాలు అనేటువంటి పదార్థం ఎక్కడా లేదు, వెన్న అనేటువంటి పదార్థం ఎక్కడా లేదు. పాలకు సంబంధించినటువంటి పదార్థం కాదు, వెన్న నుంచి సంబంధించిన వచ్చినటువంటి నెయ్యి కాదు అది. అలాంటి నెయ్యిని కెమికల్ ద్వారా మీరు తయారు చేసి సుమారుగా అరవై మూడు లక్షల టన్నుల నెయ్యిని తిరుమల తిరుపతి దేవస్థానానికి తరలించారు అని అంటే మీరు ఎంతటి గనులో అర్థమవుతుంది. మొట్టమొదటి నుంచి కూడా మీ యొక్క ఆలోచన విధానం ఒకటే. ప్రభుత్వంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఖనిజ సంపద, ఇసుక కావచ్చు, మైనింగ్ కావచ్చు, మట్టి కావచ్చు, ఇక్కడ ఏదైనా సరే ఒక ప్రణాళికాబద్ధంగా సంపాదించుకోవాలనేటువంటి ఆలోచనతోటి వచ్చినటువంటి మీరు ఒక పథకం ప్రకారమే తిరుమల తిరుపతి దేవస్థానంలో మీ యొక్క చెంచాదారుల్ని, తాబేదారుల్ని అక్కడ ఉద్యోగులుగా నియమించుకుంటూ పూర్తిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బంధుత్వ గణాన్ని మొత్తాన్ని తీసుకుని వచ్చి ఆ యొక్క ఉద్యోగులుగా లేకపోతే దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉన్నటువంటి కమిటీల్లో భాగంగా అందరినీ కూడా ఏర్పాటు చేసుకుని పథకం ప్రకారంగా వ్యాపారం చేశారు. ఈ వ్యాపారం ఎవరితో చేశారు అంటే కలియుగ దైవం, ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క వారితోనే వ్యాపారం చేశారు మీరు. మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు ఏదైతే అరవై మూడు లక్షల టన్నుల యొక్క నెయ్యి ఏదైతే ఉందో, నెయ్యే కాదు అని అంటే ఏం కలిపారు, ఏం తినిపించారు భక్తులకి? ఇటువంటి ప్రభుత్వాలకి ప్రజలు ఏ విధమైనటువంటి రెఫరెండం ఇవ్వాలనేటువంటిది అంటే పదకొండు అనేటువంటి విషయాన్ని పద్ధతిగా ప్రజలు ఇచ్చినటువంటి పరిస్థితి. మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, వైసీపీ పార్టీలో మొత్తం టోటల్గా వారి యొక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బంధుగణం మొత్తం కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో తిష్ట వేయడం కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఒకటే అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్నటువంటి హిందూ బంధువులందరినీ కూడా మేము ఒకటి అడుగుతున్నాం. అరే వాళ్ళేందయ్యా అన్ని మతస్థులు ఏందయ్యా అక్కడ చైర్మన్గా ఉండడం ఏంది, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఏదైతే ల్యాబ్ టెక్నీషియన్లు ఏంది, లేకపోతే సీనియర్ అసిస్టెంట్లు ఏంది, వాళ్ళు ఉండడం ఏంది? హిందువులే ఉండొచ్చు కదా. ఏ మీ వైసీపీ పార్టీలో హిందువులు లేరా? తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటిది పవిత్రమైనటువంటి దేవస్థానంలో అన్ని మతస్థులు ఉండకూడదు అనేటువంటిది వాళ్ళు చెప్తూనే ఉన్నారు. వైవి సుబ్బారెడ్డి గారు కానీ, భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ, మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళు చేస్తున్నటువంటిది వాళ్ళ యొక్క పిల్లల యొక్క పెళ్లిళ్ళ విషయంలో మొత్తం టోటల్గా కూడా క్రైస్తవ మతానికి సంబంధించి చర్చిలో చేసినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ మాత్రం మేము హిందువులువి హిందువులు అని చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫస్ట్ పట్టు వస్త్రాల్ని సమర్పించేటువంటి భాగం భాగంగా కూడా వాళ్ళ సతీ సమేతంగా రారు వాళ్ళు. ఎందుకంటే నీ భార్య నీ మాట వినదు, నీ భార్యకి స్పష్టంగా తెలుసు. ఆమె చేసే ఆమె యొక్క ఆలోచన ఏంటంటే క్రిస్టియన్ అనేటువంటిది ఆలోచనలో భాగంగా ఆమె రాదు. నువ్వు చేసేటువంటిది ఏంటి? నేను నేనేదో ఉద్ధారకుండి, నేనేదో హైందవ భక్తుండి అనేటువంటిది మా మమ్మల్ని అందరినీ కూడా మోసం చేస్తూ ఈరోజు చేసినటువంటి పరిస్థితి. ఈరోజు సిట్టు విచారణలో కొంతమంది నిర్దోషులుగా బయటపడుతున్నారనేటువంటి సంకలు ఎగరేసుకోవచ్చు. నో సమస్య లేదు. ఈ విషయం మీద తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి కమిటీ కూడా మళ్ళీ రీ రీ పిటిషన్కి అంటే షార్ట్ షీట్ ఏదైతే ఉందో మళ్ళీ అడిషనల్ షార్ట్ షీట్కి కూడా దాన్ని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీంట్లో ఏ ఒక్కడు తప్పు చేసినా ఏ ఒక్క ఎంప్లాయీ కానీ ఎవరు కూడా ఉండడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరి మీద శిక్ష పడేటువంటి విషయం మీద శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభు మేము న్యాయస్థానాన్ని కూడా మేము అడుగుతూ ఉన్నాం, ప్రజల తరపున అడుగుతూ ఉన్నాం. ఇంకోటి, ఈరోజు పూర్తి స్థాయిలో న్యాయానికి చట్టానికి లోబడే ఈరోజు ఈ యొక్క ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు నడుస్తున్నటువంటి ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో దీన్ని ఎవరు కూడా తప్పించుకోబోయేటువంటి అవకాశం కూడా లేదు అని చెప్పేసి నేను తెలియపరుచుకుంటూ, రాబోయేటువంటి రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానం మీద కానీ, దేవాలయం మీద కానీ, సనాతన ధర్మం మీద కానీ ఎలాంటి మీ యొక్క దాడులు జరిగినా కూడా వాటిని తిప్పికొట్టడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. మేము హిందూ సంఘాల ద్వారా కూడా మేము కూడా సిద్ధంగా ఉంటూ మీకు సరైనటువంటి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియపరుచుకుంటున్నాం.
ఓం నమో వెంకటేశాయ.
గత ప్రభుత్వ కాలంలో వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చిన తర్వాత హిందూ దేవాలయాల మీద విపరీతమైన దాడి చేయడం జరిగింది. అది చిన్న దేవస్థానం పెద్ద దేవస్థానం అనేది చూడలేదు. మరీ ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం మీద విపరీతంగా అన్ని మత ప్రచారాలు మొదలైనవి. తద్వారా రకరకాల కార్యక్రమాలు, పైన మాంసం అమ్మేవాళ్ళు, మాంసం తినేవాళ్ళు వాళ్ళే వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. తర్వాత కూడా మందు బాటిల్స్ ఆడ దొరకడం జరుగుతుంది. ఇటీవల కాలం కూడా దాన్ని కప్పిపుచ్చేదానికి కొన్ని ఖాళీ బాటిల్లు తీసుకెళ్ళి విపరీతంగా మద్యం ఆడ సేవిస్తున్నారని చెప్తున్నారు. ఇరవై ఒక్క కోట్ల లడ్లు, తిరుమల లడ్లు ఇరవై ఒక్క కోట్ల లడ్లు కలుషితమైన నెయ్యి కాని నెయ్యి, పామాయిల్లో విపరీతమైన కెమికల్స్ కలిపి అది నెయ్యి రూపంగా మార్చి ఆ నెయ్యిని తీసుకెళ్లి లడ్లు తయారు చేసి కోట్ల రూపాయలకి పడగలెత్తడం వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు చేసిన పని. ఇంకా చెప్పాలంటే దేవస్థాన చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డి కానీ, లేదంటే వైవి సుబ్బారెడ్డి కానీ, లేదంటే అక్కడ ఈవో కానీ, ఈ ఈవోలు కూడా కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన బంధువులే రావడం జరిగింది. వీళ్ళు పక్కా క్రిస్టియన్స్, వీళ్ళు పక్కా క్రిస్టియన్స్. వాళ్ళు చేసే వాళ్ళ పెళ్లి కార్యక్రమాలు కానీ, వాళ్ళ ఇంట్లో తంతు కానీ, ఏ కార్యక్రమం అయినా కానీ క్రిస్టియన్ సాంప్రదాయ ప్రకారం జరుగుతుంది. వీళ్ళు గతంలో కూడా బీజేపీ భానుప్రకాష్ గారు అప్పుడే దీన్ని వ్యతిరేకించడం జరిగింది. ఒక స్తంభాలు, ఒంటి స్తంభాలు అని చెప్పి దాని మీద శిలవ రూపంలో తయారు చేయడం జరిగింది. దాన్ని హిందూ సంఘాలు అదేవిధంగా బీజేపీ వాళ్ళందరూ కలిసి కూడా దాని మీద పోరాడితే దాన్ని ఆపుకోవడం జరిగింది. ఇంకా చెప్పాలంటే ప్రపంచ దేశాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి రావాలంటే అన్య మతస్థులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఒక డిక్లరేషన్ ఇచ్చి ఆ డిక్లరేషన్ ప్రకారం దేవస్థానంలో దర్శనం చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అది సామాన్య మానవుడు కావచ్చు, లేదంటే ప్రధానమంత్రి కావచ్చు, లేదా రాష్ట్రపతి కావచ్చు, ఎవరైనా. కానీ జగన్మోహన్ రెడ్డి ఎటువంటి దుర్మార్గుడు అంటే డిక్లరేషన్ అనేది ఇప్పటికీ ఇలా వాడు చేసేది క్రిస్టియన్స్ మత ప్రచారం. వాళ్ళ భార్య, వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లెలు, వాళ్ళ నాయన, గతంలో వాళ్ళ తాత రాజారెడ్డి కాడి నుంచి, రాజశేఖర రెడ్డి కాడి నుంచి, జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి అందరూ కూడా క్రిస్టియన్స్ ప్రచారం చేసుకుంటూ పేరుకు మాత్రం జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి, రాజారెడ్డి అని చెప్పుకుంటారు వీళ్ళు. వీళ్ళు రెడ్డి అని ముసుగులో మతం పుచ్చుకొని ఆ మతం ప్రచారం చేస్తున్నారు. కనీసం వాళ్ళు రెడ్డి కూడా కాదు.
ఆ విధంగా తెలియజేస్తున్నా. ఇంకా కొన్ని విషయాలు ఏంటంటే, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి ఏర్పడిన తర్వాత ఏ దేవస్థానాల్లో అన్యాయం జరిగిందో ఆ అన్యాయాలన్నీ కూడా వీళ్ళు బట్టబయలు చేస్తున్నారు. అందులో భాగంగానే శ్రీ తిరుమల దేవస్థానం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వంలో ఎక్కడా దేవస్థానాలకు అన్యాయం జరిగే పరిస్థితి కాదు. వాళ్ళ ధ్యేయం వల్ల ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలా, ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలా, మనం అందులో భాగంలో ఉండాలని చెప్పుకుంటున్నారు. వైసీపీ పరిస్థితి కాదు. దేవస్థానాలను కొల్లగొట్టుకోవాలా, ఆ దేవస్థానంలో వచ్చిన డబ్బు మొత్తం తినాలా, ఆ తని తిని వాళ్ళు భుజించాలని చెప్పి కొట్టడం, దోచుకోవడం, దాచుకోవడం వైసీపీ పాలన అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో సంబంధించిన ఏ దేవాలయమైనా కానీ, లేదంటే గ్రామ గ్రామాల్లో కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి గుడికి సంబంధించిన డబ్బుతో అన్ని దేవస్థానాలు శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిని కట్టాలని చెప్పి వాడ వాడలో ప్రయత్నం చేయడం జరుగుతుంది ఇదే వాళ్ళు. కానీ దాన్ని కూడా తప్పుగా భావించి దేవస్థానాలు వాడవాడలో స్లముల్లో ఉండడం ఏంది అని అంటున్నారు. మీరు మాత్రం చర్చిలు మాత్రం రాష్ట్రం మొత్తం కట్టుకోవాలా, హిందువులు మాత్రం దేవస్థానాలను కడతానంటే ఆ దేవస్థానాన్ని కట్టకూడదని చెప్పి దేవస్థానం సొమ్ము నాశనం చేస్తారని చెప్పి చెప్తున్నారు. మీరా దేవస్థానాల గురించి, హిందూ సనాతన ధర్మం గురించి మాట్లాడేదని చెప్పి నేను అడుగుతా ఉండా. మేము కోరుకునేది ఒకటే, హిందువుల ఓట్లతో గతంలో నూట ఒక్క యాభై సీట్లు గెలుచుకోవడం జరిగింది. ఇంకా మీకు బుద్ధి రాలా? మీరు చేసిన తప్పుకి నూట యాభై నుంచి పదకొండు సీట్లకే పరిమితం అయ్యావు నువ్వు. ఇంకా బుద్ధి రాలా? ఈసారి మీకు గుడ్డు సున్నా అవుద్ది. ఒకటిన్నర సంవత్సరంలో ఆయన మరలా పాదయాత్ర అంటున్నాడు. దేవుళ్ళకి అన్యాయం చేసి పాదయాత్ర అయిందిరా బాబు, నువ్వు పొల్లు దండాలు పెట్టుకుని రాష్ట్రం మొత్తం తిరిగినా కానీ ఈసారి నువ్వు వచ్చే పరిస్థితి లేదు. దేవుణ్ణి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎవరు ద్రోహం చేసినా వాళ్ళు భూస్థాపితం అయిపోతారని చెప్పి మేము తెలియజేస్తున్నాం.